చేస్తున్నారు. పర్మిషన్స్ ఏం లేకపోయినా కూడా ప్రమోట్ చేయడం వల్ల ప్రజెంట్ ఫస్ట్ వాళ్ళ మీదనే కేసులు చేయాలి అనే కాన్సెప్ట్ తోటి పబ్లిక్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఆ బెట్టింగ్ యాప్స్ మనం ఉపయోగించుకొని ఫస్ట్ స్టార్టింగ్ తక్కువ నుంచి సరే ఐదు వేలు పదివేలు బెట్టింగ్ పెడతారు. ఆ తర్వాత దానికి అలవాటు పడి దాన్ని ఏం చేయాలో తెలియక చాలామంది లక్ష లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగింది మన మన రాష్ట్రం కాదు, వేరే రాష్ట్రంలో. అతను ఒక ప్లేస్ అమ్ముకుంటే సెవెంటీ ల్యాక్స్ ఎంతో అమౌంట్ అకౌంట్లో పడినాయి. వాడు ఏం చేసినాడు, సరే బెట్టింగ్ యాప్లో స్టార్ట్ చేసినాడు. ఇనిషియల్గా కొంచెం ఓ లక్ష ఎంతో వచ్చినాయి వాడికి. ఆ తర్వాత రెండు లక్షలు పెట్టిండు, పోయినాయి. మూడు లక్షలు పెట్టిండు. అట్లా దాదాపు సిక్స్టీ ల్యాక్స్ వరకు పోగొట్టుకున్నాడు. ఎంతో కష్టపడి ఉన్న ఆస్తిని సరే దాన్ని వేరే విధంగా మనం డెవలప్ చేసుకోవాలి. కానీ ఈ బెట్టింగ్ యాప్స్ తెలియక చాలామంది వాటికి పెట్టి ఏ బెట్టింగ్ యాప్లో కూడా డబ్బులు అనేది ఎట్టి పరిస్థితుల్లో రావు. ఏదో ఒక సందర్భంలో వచ్చిన రోజేమో సంబరాలు చేసుకొని అందరికి తాపించి డబ్బులు కాజేసుకుంటాడు, పోయితే ఆటోమేటిక్గా పోతాయి. ఏ రోజు కూడా ఈ డబ్బులు అనేవి కష్టపడకుండా డబ్బులు రావాలంటే సాధ్యమవుతుందా? ఏదో ఒక తప్పుడు మార్గంలో పోతుంది తప్ప సాధ్యం కాదు. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్ కూడా అంతే. కాబట్టి మీరు ఎవరు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ఎవరు పో వాటి జోలు పోకండి. చాలామంది డ్రీమ్ లెవెన్ అని ఇవి చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఐపీఎల్ కూడా నడుస్తుంది. కాబట్టి ఈ వీటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తల్లిదండ్రులకు తెలియదు కదా ఈ విషయాలన్నీ. కానీ పిల్లలు ఏంటంటే ఈ తల్లిదండ్రులు పిల్లలకి సెల్ లేకపోయినా తల్లిదండ్రుల సెల్ ద్వారా ఈవినింగ్ కాగానే వాళ్ళు సెల్ తీసుకొని వాళ్ళు గేమ్స్ ఆడుకోవటమో లేకపోతే ఇంకేమైనా చేయటమో చేస్తుంటారు. మీకు తెలియదు వాడు ఏం ఏం చేస్తున్నాడు అనేది. కాబట్టి ఇవన్నీ మీరు కొంచెం మన సెల్ అనేది కొంచెం అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి. మన సెల్కి మన బ్యాంక్ అకౌంట్ లింక్ ఉంటుంది కాబట్టి డబ్బులన్నీ మన బ్యాంక్ అకౌంట్లో ఉంటాయి. కాబట్టి ఇదివరకు ఏంటంటే దొంగతనం ఇంట్లో పెడితే దొంగలు పడుతున్నారు అని చెప్పేసి అందరు బ్యాంకులో దాచుకుంటున్నారు. ఇప్పుడు బ్యాంకులలో కూడా మనకు చదువుకున్న వాళ్ళే, చదువు చదువు రాని వాళ్ళైతే ఏం రెస్పాండ్ కారు. వాడు ఏం మెసేజ్ పెట్టినా క్లిక్ చేయడు, ఏమన్నా మాట్లాడినా కూడా రెస్పాండ్ కాడు, నాకు తెలియదు అనుకుంటాడు. వాడికి డౌట్ వస్తే ఏమంటే బ్యాంక్ దగ్గరికి వెళ్తాడు. కానీ చదువుకున్న వాళ్ళే వాడేదో రెస్పాండ్ అయితే మనం ఏదో వాడికి సమాధానం మనం చెప్తున్నాం అన్న కాన్సెప్ట్ తోటి వాడు అడిగిన దానికల్లా మనం సమాధానం చెప్తే ఏడో ఒకసారి మనం ఇరికిచ్చి మనల్ని మోసం చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్య ఈ బెట్టింగ్ యాప్స్ ఒకటి బాగా నడుస్తుంది. అలానే చిన్నపిల్లలందరూ కూడా అందరికీ హాలిడేస్ వచ్చినాయి, ఇంటికి వస్తారు. అందరు కూడా ఇన్స్టా ఇన్స్టాగ్రామ్స్ కానీ వాట్సాప్లో కానీ అందరూ చాటింగ్ చేస్తుంటారు. అను అన్ని అన్నోన్ నెంబర్స్ నుంచి కొన్ని మనకి లింక్స్ వస్తుంటాయి, మనకు ఫోన్స్ వస్తుంటాయి, లింక్స్ కూడా వస్తుంటాయి. సరే తెలిసిన వాడైతే లింక్ క్లిక్ చేయడు, అదే చదువుకున్న చదువు రానివాడైనా క్లిక్ చేయడు. కానీ చదువు వచ్చిన వాడు చిన్నపిల్లలు వాళ్ళకి తెలియక మీకు స్క్రోల్ లింక్.